అందరికీ నమస్కారం అండి. రేపు అంటే ఇరవై తొమ్మిదో తారీఖున నర్సీపట్నంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పద్దెనిమిది నెలల పరిపాలనకు సంబంధించి ఆయనకి జేజేలు పలుకుతూ ఒక బైక్ ర్యాలీని మన పార్టీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి జేజేలు పలకాలి. అందులో ముఖ్యంగా ఈరోజు చూస్తే మరి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల పైగా మహిళలందరికీ కూడా ఇళ్ల స్థలాలను పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి సుమారుగా ఎనిమిది వేల రెండు వందల ముప్పై రెండు మందికి ఇళ్ల స్థలాల పట్టాల పంపిణీ కార్యక్రమం మన ఇరవై ఐదు నుంచి కూడా రేపు ఏడు తారీఖు వరకు కూడా మనం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగానే వారికి ధన్యవాదాలు తెలుపుతూ జేజేలు పలుకుతూ మరి పార్టీ అంతా కూడా బైక్ ర్యాలీ చేసి నర్సీపట్నం సిబిఎం కాంపౌండ్ నుంచి పెదబొడ్డేపల్లి, నర్సీపట్నం కోటల వరకు కూడా, శ్రీకని కోట వరకు కూడా బైక్ ర్యాలీ చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం మేరకు మరి సిబిఎం కాంపౌండ్ దగ్గర మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభించి సాయంత్రం ఒక వన్ అవర్లో కార్యక్రమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. నమస్కారం.